అతను ఓ revenue ఉద్యోగి, మంచి మాటకారి. మనుషులను మార్చి ఏమార్చి డమ్మీలతో ఏకంగా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయడంలో మహాముదురు. ఇతగాడికి తోడుగా మరో ఇద్దరు తెరపైన ఆడుతుండగా న్యాయస్థానంలో పనిచేసే ఓ వ్యక్తి తెర వెనుక డ్రామా నడిపించడం గమనార్హం. అసలేం జరిగింది? ఖమ్మం అర్బన్ వెలుగుమట్ల revenue పంచాయతీ పుట్టకోట గ్రామంలో revenue రికార్డుల ప్రకారం మాదిరాజు రామకిషన్ రావుకు సర్వే నెంబర్ 9/1లో 2.5 ఎకరాల భూమి ఉంది. ఈ భూమిపై 2005లో revenue శాఖలో పనిచేసే భూక్యా శ్రీరామ్ కన్ను పడింది. పావులు చాలా తెలివిగా వేగంగా కలిపాడు. అనుభవదారుగా ఉన్న మంగయ్య, పట్టాదారు వారసులుగా ఉన్న రామకూరి దుర్గా, శివరాజు, రామజ్యోతులతో కలిసి డాక్యుమెంట్ నెంబర్ 2906/2008 తనకు అనుకూలంగా ఉన్న సరిహద్దులతో 2 ఎకరాల భూమిని revenue శాఖ ఉద్యోగి బుక్యా శ్రీరామ్ కొత్తగూడెం గ్రామానికి చెందిన రావులపాటి శ్రీనివాసరావు, వడ్లమూడి సైదులు పేర్లతో రిజిస్ట్రేషన్ జరిగింది. ఇక్కడి వరకు గుట్టుగా బాగానే ఉంది. 11 ఏళ్ల తర్వాత బయటికి పొక్కి 2019లో బుక్యా శ్రీరామ్ రిజిస్ట్రేషన్ చేసుకున్న డాక్యుమెంట్లో ఉన్న రామకూరి దుర్గాను నేను కాదు, ఆ సంతకం నాది కాదంటూ అసలు వారసురాలు మార్చి 26, 2019న తన న్యాయవాది జి సంజీవరెడ్డి ద్వారా నోటీసులు పంపడం జరిగింది. అంతేకాకుండా 2022లో పోలీసు ఉన్నతాధికారులకు సైతం ఫిర్యాదు చేసింది. తాజాగా ఇలాంటి నీచమైన పనులపై క్రిమినల్ కేసులు కాకుండా భూక్యా శ్రీరామ్ అండ్ గ్యాంగ్ బాగానే మేనేజ్ చేసినట్లు బాధితులు ఆరోపిస్తూ ఖమ్మం పోలీస్ కమిషనర్కు తాజాగా మరో ఫిర్యాదు అందింది. ఇదిలా ఉండగా తన ఫోర్జరీ డాక్యుమెంట్తో భూక్యా శ్రీరామ్ వేరే సర్వే నెంబర్ భూమిని కబ్జా చేయడానికి వెళ్లి అక్కడ అల్లరి మూకలతో హల్చల్ చేసినట్లు పోలీసులకు ఫిర్యాదు అందడంతో ఓ క్రిమినల్ కేసు నమోదైంది. మరి ఖమ్మం జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్లు భూక్యా శ్రీరామ్పై ఏం చర్యలు తీసుకుంటారో వేచి చూద్దాం. భూక్యా శ్రీరామ్ తెలివితేటలు వేరు. బహిరంగ మార్కెట్లో సుమారు 4 కోట్ల రూపాయల విలువ చేసే ఈ భూమికి తూతూ మంత్రంగా డబ్బులు ఇచ్చి మోసం చేసిన వైనం ఈ సందర్భంగా వెలుగులోకి వచ్చింది. పట్టేదారులకు 4 లక్షల రూపాయలు ఇచ్చినట్లు చెబుతుండగా అనుభవదారు మంగయ్యకు 1 ఎకరం మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నట్లు చెప్పి 10 లక్షల రూపాయలు చెల్లించి 2 ఎకరాలకు రిజిస్ట్రేషన్ చేసుకోవడం గమనార్హం. ఇదిలా ఉండగా అనుభవదారు చనిపోయేంత వరకు నయా ముఠా ఆ ఊరి చుట్టుప్రక్కలకు కూడా రాలేదని అక్కడి రైతులు చెప్పడం కొసమెరుపు. భూక్యా కేసులు మాత్రమే కనపడవు. మనుషులను మార్చి రిజిస్ట్రేషన్లకు తెగబడిన భూక్యా శ్రీరామ్ చాలా జాగ్రత్తగా వ్యవహరించేవాడు. ఎంత జాగ్రత్తగా అంటే ఈయన వేసిన కేసులు కానీ ఈయన పైన వేసిన కేసుల వివరాలు న్యాయస్థానం అంతర్జాలంలో కనిపించకుండా చేశాడని హైకోర్టు రిజిస్ట్రార్కు ఫిర్యాదు అందింది. ఈ ఫిర్యాదులో ఫోర్జరీ ఆరోపణలు ఎదుర్కొంటున్న మహిళా వారసురాలి భర్త తెర వెనుక ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే ఈ భూ కేసుకు ఎలాంటి సంబంధం లేకున్నా ఇతరులపై కేసు వేసి కోర్టు డిగ్రీలు తప్పుడు పద్ధతిలో పొందినట్లు పోలీసులకు ఓ ఫిర్యాదు ఇటీవలే అందింది.